హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన ఇంట్లోనే ఎంతో టేస్టీ గులాబ్జామ్ తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. చాలా ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేయొచ్చండి. అంతకుముందు ఒకళ్ళైతే నన్ను అడిగారు, అన్నీ పెట్టారండి, గులాబ్ జాములు కూడా పెట్టండి చాలా బాగుంటుంది అన్నారు. కానీ నాకు మరి టైం సరిపోక నేనైతే పెట్టలేదు. ఇప్పుడైతే మరి చిన్న ప్యాకెట్ 50 గ్రాముల ప్యాకెట్ తోటి మీకు ఈజీగా సింపుల్గా చూపిస్తున్నాను. జస్ట్ ఈ పండగల సీజన్లో మళ్ళీ పండగలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇక ఇక్కడ నుంచి మరి చలికాలం నుంచి మరి క్రిస్మస్, జనవరి, సంక్రాంతి అన్నీ ఇక్కడ నుంచి మన తెలుగు వాళ్ళ పండగలన్నీ కూడా మరి స్టార్ట్ అవుతాయి కదా. మరి ఈ గులాబ్ జాములు ఈజీగా చక్కగా చూసారు అసలు ఎంత బాగుందనండి. అసలు గోల్డ్ కలర్లో చక్కగా ఎంత అందంగా ఉందో కదా. ఈ గులాబ్ జామున్ ఇంట్లో ఈజీగా తయారు చేసే విధానాన్ని చూద్దాం ఈ వీడియోలోన. ఈ పండుగల సీజన్లో ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా మరి తయారు చేసి ఇంట్లో వాళ్ళు పెట్టుకునే ఐటమ్ అండి గులాబ్ జామ్. తయారు చేసుకోవటం ఎలాగో చూద్దాం. ఇది ఇప్పుడు మిల్క్ తీసుకుందామండి. పాలైతే కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి వేయద్దండి. ఒకేసారి వేసామంటే జావ అయిపోయిందంటే మళ్ళా మరి పిండి మరి కలుపుకోవటం వీలవదు కాబట్టి చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇంత ఇలా చేసి ఉండలు చేసుకుందామండి, మీకు చూపిస్తాను మీకు. ఇంతేనండి, ఇలాగా ముద్దగా వచ్చేసేయాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇంతేనండి, ఇలా ముద్దగా చేసుకుని బాగా కలుపుకోవాలండి. ముద్దలా చక్కగా వచ్చిన తర్వాత దీన్ని చక్కగా గుండ్రంగా రెండు చేతుల్లోనే అరచేతుల్లో పెట్టుకొని ఇలాగ గుండ్రంగా వచ్చేటట్టు మరి తయారు చేసుకుందామండి. మీ సైజు మీ ఇష్టం అండి అది. మరి ఇవన్నీ కూడా మరి తయారు చేసి చూపిస్తాను మీకు. ఈలోపండి స్టవ్ వెలిగించేసేసి ఒక బౌల్లోన వాటర్ తీసుకోండి. ఇదిగోండి గ్లాస్ తోటి, గ్లాసు గ్లాసున్నర అలా తీసుకోండి. నేనైతే ఇది 50 గ్రాములండి, 50 గ్రాముల ప్యాకెట్ తీసుకున్నాను. సుమారుగా ఉరామరిగా కొంచెం ఒక పావు కేజీ పంచదార తీసుకుంటున్నాను నేను. అంటే తీపి మరి తీపి ఎక్కువ అన్నది కాదు, కానీ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మరి జ్యూస్ లాగా జ్యూసీగా ఉంటే దాంట్లో చక్కగా గులాబ్ జామ్ ఉంచుకొని తినడానికి బాగుంటుంది కాబట్టి మరి నేను పావు కేజీ తీసుకుంటున్నాను. మనం ఇది స్టవ్ మీద పెట్టిన తర్వాత కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా పంచదార నీళ్ళలో కరిగే వరకు. ఈలోపు ఇది మరి చక్కగా మరుగుతూ ఉంటుందండి. ఈలోపు మనం ఈ గులాబ్ జాముల్ని మరి ఉండలుగా తయారు చేసుకుందాము. నాకైతే అండి 50 గ్రాముల గులాబ్ జామ్ ప్యాకెట్కి కరెక్ట్గా 25 అయినాయండి. ఈ సైజు సరిపోతాయండి. మీ ఇష్టం అండి, పెద్దవి చేసుకోవాలన్నా అది మీ ఇష్టం. నేనైతే మరి ఈ సైజు చేసుకున్నాను, 25 అయినాయి. ఒక స్టవ్ వెలిగించి బాండు దీన్ని పెట్టేసేసి మూకుడు నెయ్యి తీసుకుందామండి. నెయ్యి అయితేనే బాగుంటుంది, నెయ్యిలో వేయిస్తేనే టేస్ట్ బాగుంటుంది. అదే రీతిగా మరి ఇంట్లోదే కాబట్టి పాలతోనే తయారు చేసుకోండి. ఇవైతే పిండి కలిపేటప్పుడు పాలతో కలపండి పిండి అయితే, గులాబ్జామ్ పిండి. ఈ పంచదార పాకం అయితే సరిపోతుంది. గ్లాస్ వాటర్కి వచ్చేసింది. గ్లాసున్నర తీసుకున్నాం కదా, కలర్ కూడా చేంజ్ అయింది, సరిపోతుందండి. మరీ అంత చిక్కగా అవసరం లేదు, కొంచెం పలుసగా ఉంటేనే మరి గులాబ్జామ్ తినడానికి బాగుంటుంది. స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు దీంట్లోకి యాలక్కాయ పౌడర్ వేద్దామండి. ఇలాచి ఇలా కలిపేసి ఇంకా ఒక పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు నెయ్యి వేడెక్కిపోయిందండి. నెయ్యి అయితే మాత్రం సిమ్లో పెట్టుకోవాలి, పెద్ద ఒత్తి అయితే పెట్టద్దండి, మాడిపోద్ది. కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా చిన్నగా కలిపితే సరిపోతుంది. పెద్ద మంట అయితే పెట్టొద్దండి. పెద్ద మంట పెట్టడం వల్ల ఏమవుతుందంటే మాడిపోతుంది అన్నమాట త్వరగా. ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి చక్కగా. వీటిని ఈ జ్యూస్లో వేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా. మిగిలినవి కూడా వేసేద్దామండి. సిమ్లోనే ఉంచండి, పెద్ద మంట అయితే అస్సలు పెట్టద్దండి, మాడిపోతాయి, అప్పుడు బాగోవు, టేస్ట్ మారిపోతుంది, తినడానికి అస్సలు అంత బాగోదన్నమాట. నాకైతే 2 ఆయిల్కి సరిపోయినాయి ఈ 25. చూసారా, లైట్గా పొట్ట విప్పినట్టు కానీ చక్క బాగుంటుందండి. ఇలాగే రావాలి గులాబ్ జాము, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంత మంచి క్రంచీగా ఇష్టపడే వాళ్ళు వేడి వేడి మీద తినండి, చాలా బాగుంటుంది. లేదంటే మెత్తగా స్మూత్గా తినాలనుకున్నప్పుడు అలా తినాలనుకున్న వాళ్ళకి ఇలా చేసుకోవచ్చు. నెయ్యి అయితేనే టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ ఆపేద్దాము. ఈ పండుగ సీజన్లో కూడా మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో గులాబ్ జామ్ తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. చూసారా, మనం చేసిన 25 గులాబ్ జాములకి ఆ 50 గ్రాముల ప్యాకెట్కి చక్కగా సరిపోయిందండి. చాలా ఎమ్మి ఎమ్మీగా పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు, అసలు అంత బాగుంటుంది అన్నమాట. మరి గులాబ్ జాములు ఈ పండుగ సీజన్లో తప్పకుండా మీ ఇళ్ళల్లో కూడా తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.